హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ, వాతావరణం అయితే చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉంది, వర్షం పడేటట్టు. అమ్మవారికి మంగళవారం రోజు, కార్తీక మంగళవారం రోజు అమ్మవారికి చక్కగా పూజ చేసుకున్నాను. తులసమ్మతో తులసమ్మని చూసుకోకుండా, తులసమ్మ దగ్గర ఇలా ఉండకుండా నా మనసు అయితే కుదుట పడదు. చూడండి, మంగళవారం రోజు తమలపాకులతోటి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నాకు ఏ రోజు చెప్పాను మీకు ముందుగానే, ఏ రోజు ఎలా మనసుకి అనిపిస్తే అలా చేసుకుంటానండి, అంతే. అమ్మవారికి చక్కగా జాజులతోటి పూలు అలంకరణ చేసుకున్నాను ఎప్పట్లాగానే. కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను రెడీ చేసి. చూడండి, శుక్రవారాలైనా మంగళవారాలైనా లేదు ఏదన్నా పర్వదినాలైనా అమ్మవారికి స్వామివారికి ఏ విధంగా ప్రత్యేకంగా పూలతోటి ఇంకా వేరే విధంగా కానీ అలా అలంకరణ ఎంత చక్కగా చేసుకోవాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. అలాగే స్వామి అమ్మవార్లకి మంగళవారం రోజు, కార్తీక మంగళవారం రోజు అయితే ఈ విధంగా కామాక్షి దీపం కానీ పువ్వులు అలంకరణ చేసుకొని పూజకి రెడీ చేసి పెట్టుకున్నాను, దీపారాధన చేసుకున్నాను. చాలా అద్భుతంగా అనిపించింది. అసలు స్వామి దేవాలయంలో ఉన్నానా అన్నంత ఇదిలో ఉన్నాను. అసలు చాలా చాలా అంటే సంతోషంగా అనిపించింది ఈ విధంగా చేసుకోవడం. ఆ ధూపంలో అమ్మ అలా కళ్ళు తెరిచి చూస్తున్నట్టే అనిపించింది, మనసు నిండా ఆనందం. ప్రతినిత్యము శివయ్య సేవలోను శివయ్య స్మరణ స్మరణలోను ఉంటే మన ఫ్యామిలీస్ అన్నీ చల్లగా ఉంటాయి. ఈ కార్తీక మాసం మొదలుకొని అయిపోయిందాకా చక్కగా స్వామి అమ్మవార్లకి నియమ నిష్టలతోటి ప్రతినిత్యము స్వామిని ఆరాధించుకుంటూ స్వామి ఆశీస్సులు పొందుతూ మనస్సులో మీరు కోరుకునే కోరికలన్నీ స్వామి నెరవేర్చి నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, చూసే ఆడియన్స్ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. ఈ తమలపాకులలో వెలిగించుకున్న దీపారాధన బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా భావించి నేను వెలిగించుకున్నాను. స్వామివార్లకి చక్కగా అమ్మవారి ముందు పూజ చేసుకునేటప్పుడు కేవలం ఆడవాళ్లే పూజ చేసుకోవాలి, ఇంటి పనులు చేసుకోవాలి అని ఎక్కడా లేదండి. చక్కగా మగవాళ్ళు కూడా స్వామి అమ్మవార్లకి చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిది అని మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు. ఆడవాళ్ళకి వీలు కుదిరినప్పుడు వాళ్ళు చక్కగా చేసుకుంటారు, వీలు కుదిరినప్పుడు మగవాళ్ళు కూడా మన ఇంట్లో అమ్మవార్లను పూజించుకుంటే మన ఇంటికి మంచిది, అందరికీ మంచిది. చూడండి, అమ్మవారికి ఆ దీపంతో హారతి ఇచ్చుకుంటున్నాను. మన ఇంటి ఆడవాళ్లే మనకి లక్ష్మీదేవితో సమానం అండి. వాళ్ళు సంతోషంగా ఉంటేనే ఇల్లంతా కళకళలాడుతుంది. అందుకని దయచేసి ఆడవాళ్ళని ఎవరు నొప్పించకండి. స్వామి అమ్మవార్లకి హారతిస్తున్నాను చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. కొన్ని కొన్ని విషయాలు మన లైఫ్లో జరిగినప్పుడు స్వామి మన వెంటే ఉన్నారు, మనకి అండదండగా ఉన్నారని చాలా అనిపిస్తుంది. అది నా లైఫ్లో కూడా జరిగింది. స్వామి ఎన్నోసార్లు నాకు అండదండగా ఉన్నారు.
అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. మనం చేసుకున్న పుణ్యం కానీ పూజలు కానీ ఎక్కడికి వెళ్ళవు. మనం మనకి మన చుట్టుపక్కల అందరికీ కూడా స్వామి రూపేణ మంచి జరుగుతూనే ఉంటుంది. ఈ మాసం అంతా చక్కగా స్వామి ఆరాధనలో, స్వామి సేవలో ఉండాలి అందరు కూడా. ఆ శివయ్య అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. ఆ ఇష్టం నాన్నతో ఉండి ఉండి చిన్నప్పటి నుంచి నాన్నతోనే ఉండేదాన్ని. అలాగా నాన్న నాన్న ప్రతినిత్యము శివయ్య స్మరణలోనే ఉండేవారు. ఆ విధానము ఆ నాన్నను చూసి చూసి నాకు కూడా ఆ శివయ్య మీద అంతే ప్రేమ, అంతే భక్తి వచ్చింది. మీకు గుర్తుండే ఉంటుంది భక్త కన్నప్ప సినిమా పేరు. దానిలో కృష్ణంరాజు గారు శివయ్యకి ఎంత భక్తి పారవస్యంతో ఎలా చేశారో నిష్కల్మషంగా, అలాంటి భక్తి భావనలు నాన్నకు కూడా ఉండేవి. నాన్న అంత పూజలు అవి చేయకపోయినా గుండె నిండా ఆ శివయ్యని నింపుకొని ఉన్నారు. అదే భావన ఆ చిన్న ఏజ్ నుంచి చూసి నాకు కూడా అలాగా నాన్న మంచి లక్షణాలు కానీ, నాన్న చూపించే ఎదుటి వ్యక్తి మీద ప్రేమ అభిమానాలు కానీ అవన్నీ నాన్నతోనే వచ్చాయి. నాకు చాలా సంతోషంగా నాన్న కడుపున పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఆ స్వామి ఆశీస్సులు కూడా నాన్నకి నిండుగా ఉండ ఉన్నాయి. శివయ్య పండగ, శివయ్య విషయం అంటేనే నాన్నను తలుచుకోకుండా ఉండలేను. అందుకోసమే చెప్తున్నాను. నాన్న ఆ విధంగా మా మొదటి నుంచి చిన్న పాపప్పటి నుంచి నాకు ఇలా నేర్పబట్టి చిన్న చిన్న గణేషుల్ని చేసేయడం కానీ, చిన్నప్పుడు స్వామి కథలు చెప్పడం కానీ, గణపయ్య కథలు చెప్పడం కానీ, శివయ్య కథలు చెప్పడం కానీ ఇలా ఇలా చెప్పి చెప్పి నాకు కూడా చాలా మంచి అలవాట్లు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇంకా సాయంత్రం పూట ఈ విధంగా అయితే దీపారాధన చేసుకున్నాను చక్కగా వాకిలి ముందు మంగళవారం రోజు. ఇంకా అమ్మవారికి ముందు కూడా చక్కగా దీపారాధన చేసుకున్నాను తులసమ్మ దగ్గర ఎప్పట్లాగానే. చూడండి, సాయంత్రం వేళ స్వామి లింగాకారంలో ఉన్న దీపారాధన చేసుకొని హారతి ఇచ్చుకున్నాను. తర్వాత ఇక్కడ మళ్ళీ దీపారాధన కొండెక్కితే మళ్ళీ మార్చుకొని మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. కామాక్షి దీపారాధన అయితే అలాగే ఉండిపోయింది. పొద్దున్నుంచి సాయంత్రం దాకా స్వామి అమ్మవార్లకి చూడండి. సాయంత్రం వేళ కూడా చక్కగా హారతిచ్చుకొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు పొంది ధూపదీప నైవేద్యాలతోటి స్వామి అమ్మవార్లను ప్రసన్నం చేసుకోవడానికి సాయంత్రం వేళ పూజ చేసుకున్నాను మళ్ళీ కూడా. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.